మాజీ DSP Praneeth Rao పైన non bailable case, phone tapping వ్యవహారంలో ఇటీవలే సస్పెన్షను, ఎస్ఐబి అదనపు ఎస్పీ ఫిర్యాదు మేరకు పంజాగుట్ట ఠాణాలో కేసు, ప్రణీత్ రావుకు సహకరించిన అధికారులపైన ఎఫ్ఐఆర్ నమోదు అని చెప్పేసి నేను నిన్నటి నుంచి బాగా చూస్తా ఉన్నా. ట్విట్టర్లో ఆయన పెద్ద స్టోరీ రాసిండు, అది చూసిన ఈ ఈ కేసు వ్యవహారం చూస్తే ఇక చూడండి, ప్రణీత్ కుమార్ పై కేసు నమోదు, గుర్తు తెలియని వ్యక్తులతో కుమ్మక్కై అధికార దుర్వినియోగ ఆరోపణలు, ఎన్నికల ఫలితాలు వెలువడగానే సమాచార ధ్వంసం పైన అనుమానాలు, ఆయన వెనుకున్న వారిపైన చర్యలు తీసుకోవాలని ఎస్ఐబి అదనపు డిఎస్పీ రమేష్ ఫిర్యాదు చేసిండు. దీని వెనకాల పెద్ద కథ ఉంది. ఇక చూడు, ఈ మూడు పత్రికలు ప్రధానంగా దీన్ని ఎక్స్పోజ్ చేసినాయి. అయితే దీని వెనకాల పెద్ద కథ ఉంది. ఈ కథ ఏంది, ఈ కథ కమామిషం ఏంది, రేవంత్ రెడ్డి ఎందుకు ఇంత స్పెషల్గా ఈ కేసును తీసుకొని, లోపల అయోధ్యారెడ్డి ఉంటాడు వాడు, వాడు ప్రభుత్వ సొమ్ము తీసుకుంటున్నటువంటి పార్టీకి రేవంత్ రెడ్డికి బాంచగిరి చేసేటువంటి సన్నాసి వాడు ఈ ఈ వార్తలు ఎందుకోసం రాస్తా ఉన్నాడు, దేనికోసం రాస్తా ఉన్నాడు, రాసి ఈ కరపత్రికల్లో ఎందుకు ప్రింట్ చేపిస్తా ఉన్నాడు, దీని వెనకాల ఉన్నటువంటి అసలు కోణం ఏంది, అసలు కుట్ర కథ ఏంది, ఏంటిది అనేది మీకు నేను వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. రెండు వందల శాతం వివరిస్తా. జర మనకు ఇంకా కొంచెం క్లారిటీ రావాల్సి ఉంది, ఇంకా కొన్ని విషయాలు మనకు తెలియాల్సి ఉంది. అది తెలిసిన తర్వాత అది తెలిసిన తర్వాత రెండు వందల శాతము దీని వెనకాల ఉన్నటువంటి అసలు కథ ఏంది, రేవంత్ రెడ్డి ఎందుకు ఈయన మీద ఇట్లా ఫోకస్ పెట్టిండు, ఈ రమేష్ అనేటువంటి ఆయన, ఈ ఎస్పీ రమేష్ అనేటువంటి ఆయన, ఆమెతో పాటు ఇంకొక సుమతి అనేటువంటి ఒక పర్సన్ వచ్చింది అందులోకి. ఈ ఎస్ఐబిలో మొట్టమొదటిసారి ఒక మహిళకు పోస్టింగ్ ఇచ్చారు. దేనికోసం ఇచ్చిర్రు, ఎందుకోసం ఇచ్చిర్రు, ఎవరిని గుంజడం కోసం ఇచ్చిర్రు, ఏ విధంగా ఇచ్చిర్రు, ఈ ఈయన మీద ఎందుకు ఆరోపణలు వచ్చినాయి, ఒకవేళ ధ్వంసం అయితే ఏడ ఉన్నాయి ఆ ధ్వంసమైనాయి, అన్ని హార్డ్ డిస్కులు వీకపోతే మరి పైన అధికారులు గడ్డి వీక్తా ఉన్నారా, చేతులలో గడ్డి ఏమైనా వీక్తా ఉన్నారా, ఏంది అనేది మీ క్లియర్ కట్గా మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తా. సరే, ముందైతే ఇదేందో ఇంకా కొంచెం క్లారిటీగా తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నాకు నిన్న నేను కొంచెం స్టడీ చేస్తే తెలిసింది, ఈ Praneeth Rao విషయంలో ఒక పేపర్లో కూడా చూడండి, Praneeth Rao అనే వీళ్ళు రాస్తారు, ఈడు Praneeth Rao అనే రాసిండు, ఈయన ప్రణీత్ కుమార్ అని రాసిర్రు. అసలు ప్రణీత్ రావా ప్రణీత్ కుమారా, ఈ ఉన్న పలంగా రావు వచ్చేందుకు పడ్డది లాస్ట్కి. ఇవన్నిటి వెనకాల పెద్ద కుట్ర కోణం ఉంది, అది మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం. పేపర్లు ఉంటే మనం ఏమైనా చేయొచ్చు, చంద్రబాబు నేర్పినటువంటి విద్య అన్నమాట అది.